యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనంలో వ్రాయబడినటువంటి మాటను మనం పరిశీలన చేస్తున్నాం. ఏంటా మాట అంటే, ఎవ్వడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు.
తండ్రి రొమ్మునున్న
సెమికోలన్ ఉంది, అంటే దాని ఇంకా మీనింగ్ కొనసాగుతుందని అర్థం. దాని మీనింగ్ ఇంకా కొనసాగుతుందని అర్థం. ఎవ్వడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు.
దేవుని చూడలేదు. తండ్రి రొమ్మునున్న
దేవుడు అంటే ఎవరో మళ్ళా చెప్తున్నాడు. ఏ దేవుణ్ణి చూడలేదు? ఏ దేవుణ్ణి చూడలేదు? తండ్రి అయిన దేవుణ్ణి. దేవుడు ఒక్కడే. ఏ దేవుడు ఉన్నాడుగా? దేవుడు ఒక్కడే. తండ్రి రొమ్మున ఉన్న
అద్వితీయ కుమారుడే
అద్వితీయ కుమారుడే తండ్రిని బయలుపరిచెను.
ఆయనను బయలుపరచెను.
తండ్రి రొమ్మున ఏంటిదట? తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు. ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలంటే తండ్రి అయిన దేవుని రొమ్మున, తండ్రి అయిన దేవుని రొమ్మున ఆనుకొని ఉన్న అద్వితీయ కుమారుడు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు. కొంతమంది ఆలోచన చేస్తారు, తండ్రి రొమ్మున ఉండడం అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారంట భూమి మీదికి రాకముందు పరలోకంలో ఎక్కడ ఉన్నాడంట? తండ్రి రొమ్మున ఉన్నాడంట. తండ్రి రొమ్మున ఉండడం అంటే ఏంటి? అప్పుడప్పుడు పిల్లలను తల్లులు తండ్రులు ఏం చేస్తారమ్మా? పాలిచ్చినాక రొమ్ము మీద ఇట్లా పండబెట్టుకుంటారు అన్నమాట. రొమ్ము మీద పండుకుంటారు, ఆ షోల్డర్స్ మీద పండబెట్టుకుంటారు. అర్థమైందా? కొంతమంది రొమ్మున అనగానే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి రొమ్మున ఉన్నాడా అమాయకంగా ఆలోచన చేస్తారనమాట. అర్థమైందా? తండ్రి రొమ్మున యేసుక్రీస్తు ప్రభువారు ఉండడం ఏంటి అంటే, తండ్రి రొమ్మున ఉండడం అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ కాదు, మరియమ్మ రొమ్మున యోసేపు రొమ్ము మీద ఆనుకొని ఉండడం భూమి మీద కాదు, భూమి మీద ఉన్నటువంటి సందర్భాన్ని మాట్లాడతలేడు ఇక్కడ. పరలోకంలో తండ్రి అయిన దేవుణ్ణి ఎవ్వరూ చూడలేనటువంటి స్టేటస్ గురించి మాట్లాడుతున్నాడు, ఆ స్థితిలో. అర్థమైందా? అక్కడ ఎవరూ చూడలేనటువంటి స్థితిలో ఉన్న తండ్రి అయిన దేవుని రొమ్మున నున్న యేసుక్రీస్తు తండ్రిని ఏం చేశాడు?
బయలుపరిచాడు.
బయలుపరిచాడు. ఇంతకు మనకు ఇక్కడ మీకు తెలియవలసిన విషయం ఏంటి, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరలోకములో ఎవరు తండ్రి అయిన దేవుని చూడలేనటువంటి స్థితిలో తండ్రి రొమ్మున యేసుక్రీస్తు ఉండడం ఏంటి, రొమ్మున ఆనుకొని ఉండడం ఏంటి, రొమ్మున ఉండడం ఏంటి అన్న దాని గురించి నేను కొంతమంది గురుడ్డిగా ఆలోచన చేస్తారు. రొమ్మున తండ్రి రొమ్మున కుమారుడు ఉండడం ఏంటి అంటే భౌతికమైనటువంటి కుమారుడు భౌతికమైనటువంటి తల్లి ఎట్ట రొమ్మున వేసుకొని ఉంటుందో అట్లా అని అనుకుంటున్నారు, అక్షరార్థంగా అనుకుంటారు అనమాట.
అక్షరార్థంగా.
రొమ్మున ఉండడం అంటే అర్థం ఏంటంటే, మీకు ఇంకొక మాట చెప్తూ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి యోహాను సువార్త 21వ అధ్యాయం 20 వచనం చూడండి.
పేతురు వెనుకకు తిరిగి
పేతురు వెనుకకు తిరిగి
యేసు ప్రేమించిన వాడును
యేసు ప్రేమించిన వాడును
భోజన పంక్తిని
భోజన పంక్తిని
ఆయన రొమ్మున ఆనుకొని,
ఆయనంటే ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభు రొమ్మున ఆనుకొని, ప్రభువా నిన్ను అప్పగించిన వాడెవడని అడిగిన వాడునైన శిష్యుడు, అడిగిన వాడునైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను.
ప్రభువా, నిన్ను అప్పగించిన అడిగిన వాడు
అప్పుడు పేతురు అతనిని చూచి, ప్రభువా ఇతని సంగతి ఏమగునని యేసుని అడిగాను.
యేసుని అడిగాను.
యేసు ప్రభువారు ఏమన్నారు? నేను వచ్చేంత వరకు అతడు ఉండుట నాకిష్టమైతే అది నీకేమి?
అది నీకేమి?
కొంతమంది ఇక్కడ ఈ సందర్భాన్ని ఏమనుకుంటారంటే, యూదా యేసు ప్రభుని అప్పగించినటువంటి యూదా ఇస్కరియోతు గురించి చెప్తున్నాడేమో అని అనుకుంటారు. కానీ ఇక్కడ అతని గురించి చెప్పట్లేరు. యేసు ప్రేమించిన శిష్యుడును భోజన పంక్తిన యేసు ప్రభు రొమ్మున ఆనుకొని ఉన్న శిష్యుడు ఎవరైనా?
యూదా.
యోహాను. ఇంకా మీరు కిందికి వస్తే, ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి రాసిన శిష్యుడు ఇతడే.
ఇతడే.
ఇతడంటే ఎవరు? ఈ యోహాను సువార్త రాసింది యోహాను గారి, ఇతడే అన్నమాట. అంటే యోహాను గారిని చూపిస్తూ పేతురు యేసుక్రీస్తుని అడిగినటువంటి మాట అది. ప్రభువా ఇతని సంగతి నువ్వు చాలా బాగా ప్రేమించినావు కదా. యేసు ప్రేమించిన శిష్యుడు అంటే యేసు ప్రభుకి ఎంతమంది శిష్యులు?
12 మంది.
12 మంది శిష్యులు. 12 మంది శిష్యులలో ఈయనకున్న టైటిల్ ఏంటి? యేసు ప్రేమించిన శిష్యుడు.
యోహాను గారిని స్పెషల్గా, అర్థమైందా? యేసు ప్రేమించిన శిష్యుడు. ఈ యేసు ప్రేమించిన శిష్యుని గురించి ఇక్కడ చెప్పబడుతూ ఏమని వ్రాయబడింది ఇక్కడ? భోజన పంక్తిన యేసు ప్రభు రొమ్మున ఆనుకొనిన వాడు. అంటే యేసు ప్రభు లార్డ్ సప్పర్ అంటామే. లార్డ్ సప్పర్ అంటే ప్రభువారు చేసిన చివరి పస్కా భోజనం. అర్థమైందా? అక్కడ 12 మంది శిష్యులు భోజన పంక్తిన కూర్చున్నారా? కూర్చున్నారు. అప్పుడు యేసు ప్రభు పక్కన ఎవరు కూర్చున్నారు? ఇక్కడ రండి, యోహాను సువార్తలోనే 13వ అధ్యాయం 23వ వచనం. యోహాను సువార్త 13వ అధ్యాయం 23వ వచనం.
ఆయన శిష్యులలో ఆయన శిష్యులలో ఆయన
ఆయన ఇక్కడ పైనుంచి దేని గురించి మాట్లాడుకుంటూ వస్తున్నారు?
శిష్యులలో
21వ వచనం గురించి. 21వ వచనం నుంచి మనం చదివితే, యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని 12 మంది శిష్యులు భోజన పంక్తిన కూర్చుంటే యేసు ప్రభువారు అన్నారు. అప్పుడు 12 మంది ఎవరిని గూర్చి, మన 12 మందిలో ఎవరిని గూర్చి యేసు ప్రభువారు ఈ మాట చెప్తున్నాడు అని వారు కలవరపడ్డారు. కలవరపడి అప్పుడు పేతురు ఏమంటున్నాడు? అందరూ ఒకరి తట్టు ఒకరు చూసుకుంటున్నారంట. ఎవరు అప్పగిస్తారు, ఎవరు అప్పగిస్తారు? 12 మందిలో యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు అప్పగిస్తారని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారన్నమాట. 23వ వచనం, యేసు
యేసు ఆయన శిష్యులలో యేసును ప్రేమించిన ఆయన శిష్యులలో
ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. అంటే భోజన పంక్తిలో యేసు ప్రేమించిన ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరు? మనం చూసాం ఇప్పుడు 20వ అధ్యాయం చివరిలో చూసాం, 20వ వచనం నుంచి. ఎవరైనా? యోహాను. యేసు ప్రేమించిన శిష్యుడు భోజన పంక్తిన ఏం చేశాడంట? యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. యేసు రొమ్మున ఆనుకొనుచుండడం అంటే కంటిన్యూ చేయండి. ఆయన ఎవని గూర్చి ఈ మాట చెప్పెను అని అది తెలుసుకొనుటకై సీమోను పేతురు ఆ యేసు ప్రేమించిన శిష్యునికి సైగ చేశాడంట. యోహాను గారికి తెలుసుకో నువ్వు ఎవరు అతనని సైగ చేస్తే అప్పుడు అతడు యేసు ప్రేమించిన శిష్యుడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, నిన్ను అప్పగించేవాడెవ్వడు ప్రభువా అని అడిగాడు. అంటే ఇప్పుడు యోహాను గారు ఎవరి రొమ్మున ఆనుకొనుచున్నాడు? యేసు ప్రభు రొమ్మున ఆనుకొనుచున్నాడు. ఆనుకొనుచున్నాడు అంటే చిన్నపిల్లగానిలాగా యేసు ప్రభు రొమ్ము మీద ఉన్నాడనా? ప్రక్కన కూర్చున్నాడు అని అర్థం. అర్థమైందా? యేసు ప్రభు ప్రక్కన ఎవరు కూర్చున్నారు? యోహాను గారు కూర్చొని ఉన్నాడు. ఆ యేసు ప్రభు ప్రక్కన యోహాను గారు కూర్చున్న స్థితిని, ఆ సమీపతను, ఆ సాన్నిధ్యాన్ని, ఆ సంబంధాన్ని, ఆ స్ట్రాంగ్ రిలేషన్షిప్ను తెలియచేయడానికి రొమ్మున. అర్థమైందా? ఏమైందో నా చెవులో చెప్పు అని రొమ్ము మీద తలకాయ పెట్టి చెవు నీ నోటి కాడ పెడితే అంటే మీ సాన్నిధ్యం ఎంత ఉంది? ఒక ఎమ్మెల్యే కాడికి పోయి ఏంటి సార్ అని ఎమ్మెల్యే రొమ్ము మీద ఆనుకొని ఆయన మూతి కాడ చెవు పెడతావాను అంటే ఈ రొమ్మున ఆనుకొని ఉండడం అంటే ఎంత సాన్నిధ్యం ఉంది, ఎంత సమీపంగా కూర్చున్నాడు. అర్థమైందా మీకు? ఇంకొకటి అర్థం కావాలంటే లూకా సువార్త 16వ అధ్యాయంలో చూడండి ఒకసారి. లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనంలో ఇక్కడ ధనవంతుడు లాజరు. అర్థమైందా? ధనవంతుడు దరిద్రుడైన లాజరు ఇద్దరు చనిపోయారు. పరదైస్కి ఎవరు వెళ్ళారు?
లాజరు వెళ్ళాడు.
లాజరు వెళ్ళాడు. ధనవంతుడు యాతనకరమైన స్థలములోనికి వెళ్ళిపోయాడు.
యాతన పడుతున్నాడు.
ఇప్పుడు ఈ ధనవంతుడు ఎవరిని చూశాడు?
లాజరు
లాజరుని చూశాడు. చూడండి 22వ వచనం.
ఆ దరిద్రుడు చనిపోయి
అప్పుడు 22వ వచనం, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. అబ్రహాము రొమ్మున అంటే అబ్రహాము రొమ్ము మీద ఆనుకోవడం అంటే అబ్రహాము రొమ్ము మీద ఆనుకొనటం అంటే అబ్రహాము పక్కన, అబ్రహాము పక్కన. అర్థమైందా? అబ్రహాము పక్కన ఉన్నాడని.
నెక్స్ట్, లాజరును చూచి, అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, 22వ వచనం, 23వ వచనం. అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడ్డాడు. కొనిపోబడ్డ తర్వాతికి ఎక్కడ ఉన్నాడు మళ్ళీ? 23వ వచనంలో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసి. ఎవరు చూశారు? ధనవంతుడు చూశాడు. అంటే లాజరు ఎవరి రొమ్మున ఆనుకొని ఉన్నాడు అంటే అబ్రహాముకు అతి సమీపముగా అబ్రహాము దగ్గర కూర్చున్నాడు. ఎవరు? లాజరు. ఇది ఎవరు చూస్తున్నారు? వేదనకరమైన స్థలములో యాతన పడుతున్న ధనవంతుడు చూశాడు. అంటే అబ్రహాము రొమ్మున లాజరు ఉన్నాడంటే దగ్గరగా, చాలా దగ్గరగా, సాన్నిధ్యంగా, చాలా దగ్గరి సంబంధంగా ప్రక్కన ఉన్నాడు, ప్రక్కన కూర్చున్నాడు, ప్రక్కన ఉన్నాడు అని అర్థం. అలాగే యేసు ప్రేమించిన శిష్యుడు భోజన పంక్తిలో యేసు రొమ్మున ఆనుకొని ఉన్నాడంటే అర్థం ఏంటి? చాలా యేసు ప్రభుకు దగ్గర సమీపముగా ఉన్నాడు, ఆయన ప్రక్కన ఉన్నాడు. ఇప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనంలో అక్కడ ఏమని చెప్పబడింది? ఎవ్వడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. దేవుణ్ణి చూడలేదు. ఎవరా దేవుడు? తండ్రి అయిన దేవుడు. అర్థమైందా? తండ్రి అయిన దేవుణ్ణి ఎవ్వరూ చూడలేదు, కానీ తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న అద్వితీయ కుమారుడే తండ్రిని. అంటే ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి ఎక్కడ ఉన్నాడు? ఎవరూ సమీపించలేనటువంటి తేజస్సులో తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. ఆ తండ్రి అయిన దేవుని పక్కన ఎవరున్నారు? కుమారుడైన క్రీస్తు ఉన్నాడని చెప్తున్నాడా చెప్తలేడా? రొమ్మున ఆనుకొని ఉండడం అంటే అర్థం ఏంటి? ఆ రొమ్మున ఆనుకొని ఉండడం అంటే సమీపంగా ఉండడం. మరి రొమ్మున ఆనుకొని ఉన్న ఆయన ఏమై ఉన్నాడంట? కుమారుడై ఉన్నాడంట. అద్వితీయ కుమారుడై ఉండెను. అర్థమైందా? ఎవడు ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు. ఇంకా మీకు అర్థం కావాలంటే దేవుని రొమ్మున నున్న అద్వితీయ కుమారుడే దేవుణ్ణి బయలుపరచెను. రొమ్మున ఆనుకొని ఉండడం అంటే తండ్రికి దగ్గర సమీపంగా ఉండడం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా అంతే, దేవుని దగ్గర ఉండెను, దేవుని యొద్ద అదే రొమ్మున ఆనుకొని ఉండడం అంటే. ఆయన ఏమై ఉన్నాడు అంటే కుమారుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? కుమారుడై ఉన్నాడు. అర్థమైందా? ఏమై ఉన్నాడమ్మా? కుమారుడై ఉన్నాడు. అంటే ఆ కుమారుడే తండ్రిని ఏం చేశాడు? బయలుపరిచాడు. నేను మీకు ఎందుకు ఇది చెప్పానంటే, రొమ్మున ఆనుకొని ఉండడం అంటే ఇది అర్థం చేసుకోవడానికి మనకు బైబిల్లో రెండు ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఒకటి, యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను యేసు ప్రభు రొమ్మున ఆనుకొని ఉన్నాడంటే దగ్గరగా సమీపతగా ఉన్నాడని. అలాగే ధనవంతుడు లాజరు విషయంలో పరదేశంలో అబ్రహాము రొమ్మున ఎవరున్నారు? ఆ రొమ్మున ఆనుకొని ఉండడం అంటే సమీపంగా ఉన్నాడు. అలాగే భూలోకానికి రాకముందు యేసుక్రీస్తు తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్నాడంటే తండ్రి దగ్గర ఉన్నాడని అర్థం. ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు బయలుపరిచారంటే కుమారుడు బయలుపరిచాడు. అర్థమైందా? అందుకనే ఏమన్నాడు? నా తండ్రి పంపిస్తే నేను ఈ భూమి మీదకి వచ్చాను, దేవుని యొద్ద నుండి పంపబడి, నేను దేవుని యొద్ద నుండి పంపబడి తిని అని అంటాడు. నేను దేవుని దగ్గర నుండి బయలుదేరి వచ్చి తిని అని అంటాడు. మరలా నేను ఎక్కడికి పోతాను అంటున్నాడు? నా దేవుడు మీ దేవుడు, నా తండ్రియు మీ తండ్రియు అయిన వాని యొద్దకు నేను, నా దేవుని యొద్దకు నేను, అంటే ఏ దేవుని యొద్ద ఉండి వచ్చాడో మళ్ళీ ఆ దేవుని యొద్దకు నేను వెళ్ళిపోతున్నా అన్నాడు. అంతే కదా? కాబట్టి పరలోకమందు ఉన్నటువంటి ఆ తండ్రిని, ఆ తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న, అంటే ఆ తండ్రి దగ్గర ఉన్న కుమారుడు, అంటే మీకు ఇంకా అర్థం కావాలంటే కుడి పార్శాన ఉన్న, కుడి పార్శాన ఉన్న అంటే ఆ ప్రక్కన ఉన్నా అని అర్థం. అంటే తండ్రి రొమ్మున ఆనుకొని ఉండడం అంటే తండ్రి పక్కన, తండ్రి కుడి పార్శాన ఉండడం అని అర్థం. ఓకేనా? Thank you.